డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని దాతృత్వ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాజేంద్ర నగర్ మైలార్దేవుపల్లి ఏర్పాటు చేసిన సైకిల్ ర్యాలీ కార్యక్రమానికి ఏసీపీ సంజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ ఔన్నత్యాన్ని తెలిసేలా చేయడమే తమ లక్ష్యమని యూత్ సభ్యులు వివరించారు. ఈ కార్యక్రమంలో కార్తీక్ అన్సారీతో పాటు దాదాపు వంద మంది యూత్ యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత్ కీ అందరికీ ముందుగా డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ ఇవాళ ధాతృత నుంచి మేము fitness and freedom ride Mailardevpally నుండి స్టార్ట్ చేశాము. ప్రధానంగా చెప్పాల్సింది ఏంటి అని అంటే, ఎందరో దేశంలో ఉన్న ఎందరో స్వాతంత్ర సమరయోధులు మొత్తం ప్రపంచంలో చూస్తే దేశం కోసం చనిపోయిన వాళ్ళు అత్యధికంగా ఎక్కడన్నా ఉన్నారు. దేశం కోసం ఉరికంబం ఎక్కినా చనిపోయిన వాళ్ళు ఎక్కడన్నా ఉన్నారంటే కేవలం మన భారతదేశంలోనే ఉన్నారు. కాబట్టి ఎంతోమంది వాళ్ళ యొక్క రక్తాన్ని చిందిస్తే మనకి ఈ రోజు వచ్చింది ఆగస్టు ఫిఫ్టీన్త్ అనేది. కాబట్టి ఈ రోజు ఏదో మనం అందరం ఇండ్లలో ఉండడం కాకుండా మనమంటూ మన నిద్రను సాక్రిఫైస్ చేసుకొని, మనమంటూ మన కొంత టైంని సమయాన్ని సాటిస్ఫై చేసుకొని మనం అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ నుంచి మేము ఏదైతే స్టార్ట్ చేసినామో ఇక్కడ నుంచి అమ్మపల్లి టెంపుల్ వరకు వెళ్తాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరించిన ఏసీపీ సంజయ్ కుమార్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం యూతే ఉంది. ఏదైతే వివేకానంద అప్పట్లో అంటాడో మన యువత మానసికంగా అదేవిధంగా శారీరకంగా బలంగా ఉండాలని చెప్తాడు. కాబట్టి ఇక్కడ ఫిట్నెస్ రైడ్ అనే మోటివ్ తోటి, ఎందుకంటే ఇప్పుడు అనేక వ్యాధులు వస్తున్నాయి, అదేవిధంగా మనము ఫిజికల్గా ఫిట్నెస్గా రెండు విధాలుగా మనము కరెక్ట్ ఉంటేనే అప్పుడు మనతో పాటు దేశం కూడా ఎదుగుతుందని చెప్పి ఏదైతే స్వామి వివేకానంద అదే మన మహావి మహా మహనీయులు చెప్పారో వారి బాటలో మనం నడుస్తున్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ లైఫ్లో ఏదున్నా లేకున్నా మనకు స్వాతంత్రం ఈరోజు ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం అంటే కేవలం ఎందరో వీరులు వాళ్ళ యొక్క ప్రాణాలను త్యాగం చేసేది కాబట్టి మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాం, ఇంత స్వేచ్ఛగా ఊపిరి పీలుస్తున్నాం మనము. కాబట్టి అట్లాంటి మహనీయులని మనము స్మరించుకుంటూ నేటి రోజులలో మనం స్వాతంత్రం కోసం ఏదో చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ రక్తంతో మనకు స్వాతంత్రం ఇచ్చారు. మరి మనం ఏం చేయాలి అని అంటే ఏంటంటే ఆ మహావీరులను స్మరించుకుంటూ మనం వారి బాటలో నడుస్తుంటూ మనం అనేక మందికి సేవా కార్యక్రమాలు అట్లాంటివి చేసి మనం వాళ్ళ పేర్ల మీద చేసి వాళ్ళని ముందుకు తీసుకొని పోవాలి.